ప్లీజ్ వ్యూయర్స్, మా వీడియోని వాచ్ చేసి వెళ్ళిపోకుండా మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ చేయటం కోసం మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. వదిన, పక్కనున్న గంట గుర్తుని నొక్కమని చెప్పడం మర్చిపోయాం. అవునండి, పక్కనున్న బెల్ ఐకాన్ని మర్చిపోకుండా నొక్కండి. మా వీడియో నోటిఫికేషన్ నేరుగా మీకు వస్తుంది.
కుష్పల్లి అనే ఊరిలో కాంతం వెంకట్రామయ్య దంపతులు ఉన్నారు. వాళ్ళది ఒకప్పుడు పేద కుటుంబమే. కాని కాలం కలిసొచ్చి కాంతం కోడలిగా అడుగుపెట్టాక ఆ ఇంటి ఎదుగుదల మొదలైంది. అందుకే మారుతున్న కాలంతో పాటు వాళ్ళు ముందుకు సాగుతున్నా, పెరుగుతున్న అవసరాలని సౌకర్యాలని అమర్చుకుంటున్నా కూడా ఉన్నంతలో ఖర్చులు తగ్గించుకోవటానికే ఆ ఇంటి ఇల్లాలు కాంతం ఎప్పుడూ చూస్తూ ఉంటుంది. అలా తల్లిదండ్రుల అడుగుజాడల్లో వారి పిల్లలు రవి, పావనీలు కూడా నడుస్తున్నారు. ఈ మధ్య వారికి పెళ్ళయింది. తొలి ఆషాఢం కావడంతో ఆ కొత్త కోడలు మీనాక్షి తమ పుట్టింట్లో ఉంది. ఆ విషయంగానే ఒకరోజు పావని తన తల్లితో ఇలా అంటుంది.
అమ్మా, ఈ ఆషాఢం ఎప్పుడైపోతుందే? వదినమ్మ మనింటికి ఎప్పుడొస్తుంది? ఏంటే పావని, మీ వదిన మీద బెంగొచ్చేసిందా అట్టా అడుగుతున్నావు? మరి రాదా ఏంటే? నీకు పెళ్లి చూపులప్పుడే చెప్పాను, వదిన్ని చూస్తుంటే చాలా పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి, అందుకే ఏమైనా చేసుకుందామని. అదేంటో మనం అంత ఇష్టపడి చేసుకుందాం అనుకున్నందుకో ఏమో పెళ్లి ముహూర్తాలు బాగా ఆలస్యమైపోయాయి. సరే, మొత్తానికి ఏదో ముహూర్తం చూసుకుని అన్న వదిలికి పెళ్లి చేశాం. ఇలా ఉండగా పది రోజులు గుళ్ళు గోపురాలు మొక్కులు అని పాపం వాళ్ళ పులుసు పిండేశారు మీ పెద్దాళ్ళందరూ. పదకొండో రోజుకి ఆషాఢం రానే వచ్చేసింది. అంతే, వదినమ్మని వాళ్ళింటికి పంపేశారు. అసలు నీ బాధ ఏంటే పిల్లా? వదిన మీద నీకెందుకంత బెంగ? కాదమ్మా, నాకింకో పది రోజుల్లో ఒక ఇంటర్వ్యూ ఉంది. దానికి అటెండ్ అయ్యే టైంకి మన వదినమ్మ ఇంట్లో ఉంటే బాగుండు అనిపిస్తుంది. నాకు చాలా పాజిటివ్గా ఉంటుంది వదిన మన మధ్య ఉంటే. అసలు ఈ ఆషాఢ మాసాన్ని ఎవరు కనిపెట్టారే? ఏకంగా నెల రోజులు పెట్టారు. ఏ వారం రోజులు పెట్టొచ్చు కదా. చదివేస్తే ఉన్న మతి పోయిందని మాసం అంటావు, మళ్ళీ వారం రోజులు ఉండదా అంటావు. సర్లే, రేపు లేదు ఎల్లుండి ఆషాఢమైపోయి శ్రావణం వస్తుంది గాని నువ్వు బెంగపడమాక. ఏయ్, రెండు రోజులేనా
అంటూ తెగ మురిసిపోతూ వెళ్ళిపోతుంది పావని. ఈ విధంగా ఏ ఇంట్లో అయినా వదినగారితో మరదలికి ఏదో చిన్న గ్యాప్ ఉంటుంది గాని ఈ ఇంట్లో మాత్రం అలా ఏమీ లేదు. చివరికి ఆషాఢం వెళ్ళిపోయింది. కొత్త కోడలు మీనాక్షి అత్తారింట్లో అడుగుపెట్టింది. ఎలాగూ ఆమె కలుపుగోలు మనిషి కావటంతో వాళ్లలో త్వరగానే కలిసిపోయింది. ఉదయాన్నే లేచి చక్కగా రెండు రకాల టిఫిన్ చేసి పెట్టేయటం, ఇంట్లో ఎవరి అభిరుచికి తగ్గట్టు వాళ్ళకి టీలు కాఫీలు అందించటం, చకచకా ఇంటి పనులు చేసుకుని మరదలతో కబుర్లు చెప్తూ కూర్చోటం. ఇలా కొత్త కోడలి రాకతో ఆ ఇంట్లో కొత్త మార్పులొచ్చాయి. అంతేకాదు, ఇంటి ఖర్చులు కూడా కాస్త పెరిగాయి. ఆ విషయం గమనించిన కాంతం తమ గదిలో తన భర్తతో,
యావండి, ఈ నెల పచారీ సరుకుల ఖర్చు చూశారా? ప్రతిసారి కన్నా మూడు వేల రూపాయలు పెరిగింది. కొత్త కోళ్ళు కొద్దిగా దుబారా మనిషిలా ఉందండి. ఖర్చులు తగ్గించమని చెబుదాం అనుకుంటున్నాను. మీరేమంటారు?
అబ్బా చాలే ఊరుకోవే, ఎవరైనా వింటే నవ్విపోతారు. ఇన్నాళ్ళు నువ్వా దిక్కుమాలిన ఉప్మాలు రోజూ అవే ఇడ్లీలు చేసేదానివి కాబట్టి ఖర్చట్టా ఉండేది. ఇప్పుడు కాళ్ళొచ్చింది, చక్కగా రోజు కొద్ది కొద్దిగా రెండు వెరైటీల టిఫిన్లు చేస్తుంది, చట్నీలు చేస్తుంది, కూరలు కూడా రోజు అవే కాకుండా రకరకాలుగా ప్రయోగాలు చేసి చేవ చచ్చిపోయిన మా నాలుకలకి కాస్త జీవం పోస్తుందని మేం ఆనందపడుతున్నాం. నువ్వేంట్రా అంటే ఖర్చులు పెరిగాయి అంటున్నావు.
అంటే ఏంటండి మీరనేది?
చూడు కాంతం, మన దగ్గర లేనప్పుడు మనం సర్దుకున్నామంటే ఒక అర్థం ఉంది. అప్పుడు పిల్లలు చిన్నాళ్ళు, వాళ్ళ చదువులు అవసరాలు ఉన్నాయి కాబట్టి అట్టా ఉన్నాం. కాని ఇప్పుడు నేను సంపాదనలోనే ఉన్నాను, నాకు తోడు ఆ అబ్బాయి సంపాదన కలిసింది. రేపో మాపో పిల్లకు కూడా జాబ్ వస్తుంది. ఇంకా మనం తిండి కోసం ఖర్చు చేయడానికి ఇట్టా ఆలోచించటం కరెక్ట్ కాదే. కోడలి పిల్లేమీ దుబారా మనిషి కాదు గాని నీ బుర్రని పాడు చేసుకోబాకు అంటూ మామగారు కూడా కోడలా జిందాబాద్ అనేశాడు. కాని అత్తగారు కాంతానికి మాత్రం కోడలు ఏం చేసినా దుబారా చేస్తున్నట్టే అనిపించేది. ఇలాగే రోజులు గడుస్తున్నా ఎండాకాలం మొదలైంది. అలాంటప్పుడు ఒకరోజు కొత్త కోడలు మీనాక్షి ఇంట్లో అందరూ కూర్చున్న సమయంలో వచ్చి,
మామయ్య గారు, అత్తయ్యగారు, మీ అందరికి ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. చెప్పొదినా, నువ్వేం చెప్పినా మన మంచి కోసమే కదా. ఆమాయి పావని, నువ్వు కాస్త భజన ఆపు. కోళ్ళ, నువ్వు విషయం చెప్పు. మరేం లేదత్తయ్య, ఊరి చివర మనకొక పెద్ద స్థలం ఉంది కదా, దాన్ని అలా ఖాళీగా వదలడం ఎందుకు? అందులో ఏదో ఒకటి కన్స్ట్రక్షన్ చేస్తే దానిమీద ఎంతో కొంత ఇన్కమ్ వస్తుంది కదా. ఇప్పుడు అక్కడ ఏదైనా కట్టాలంటే ఎంత ఖర్చు అనుకున్నావు? ఇప్పుడు అప్పులు చేసుకొని అక్కడ ఏదోటి కట్టాల్సిన అవసరం ఏముంది చెప్పు. ఖర్చేం పెద్దగా అవుతుంది అత్తయ్య? ఖర్చు కాకపోవడం ఏంటి? మన చుట్టుపక్కల ఊళ్ళల్లో మెటీరియల్ ఖరీదు కన్నా ఎక్కువ లేబర్ ఖర్చులే ఉంటాయి. అసలు బేరం ఆడడానికి కూడా ఎవరు మాట వినరు తెలుసా నీకు? ఇవన్నీ నీకు అర్థం కాదు, నువ్వు వదిలే. అసలు నీ దుబారా బుర్రకి పొదుపని ఆలోచన రాదేంటమ్మాయ్?
అబ్బా కాంతం, కోడలేం చెప్పాలనుకుంటుందో విననివ్వవే. నువ్వు చెప్పమ్మా, అసలు నీ ప్లానేంటి?
మరేం లేదు మావయ్య, అత్తయ్య చెప్పినట్టు మన చుట్టుపక్కల ఊళ్ళల్లో లేబర్ కాస్ట్ ఎక్కువ అనేది నాకు తెలుసు. కానీ దీనికి నేను ఒక ఉపాయాన్ని వెతికాను. అదేంటంటే, సిటీకి సెంటర్లో ఒక పెద్ద కాంప్లెక్స్ కట్టడానికి చాలామంది కూలీల్ని వేరే రాష్ట్రాల నుండి దించారు. వాళ్ళకక్కడ ఉండడానికి షెడ్లిచ్చి పని చేయడానికి కూలి కూడా ఇస్తున్నారు. కొంపదీసాలతో మన పని చేయించుకుందామంటావా ఏంటమ్మాయ్?
అత్తయ్య, నన్ను పూర్తిగా చెప్పనివ్వండి. నేను పొదుపు ప్లాన్లోనే ఈ కాన్సెప్ట్ ఆలోచించాను. అలా వచ్చిన ఆ కూలీలు చేస్తున్న ప్రాజెక్టు ఏవో గొడవల వల్ల స్టేలో ఉంది. ఇప్పుడు అది మళ్లీ మొదలవడానికి మూడు నెలలు టైం పడుతుంది. వాళ్ళు ఆ సిటీ మధ్యలో ఈ పొల్యూషన్కి, దానివల్ల వచ్చే వేడిగాలికి భరించలేక చాలామంది మధ్యలోనే తమ చోటికి తిరిగి వెళ్ళిపోతున్నారు.
మీనాక్షి, ఈ సస్పెన్స్ అంతా పక్కన పెట్టి అసలు నీ కాన్సెప్ట్ ఏంటో, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో క్లియర్గా చెప్పవే
అలా వెళ్ళిపోగా మిగిలిన కూలీలు అక్కడున్న వేడి వాతావరణాన్ని భరించలేక అవస్థపడుతున్నారు. అందుకే ఖాళీగా ఉండి వేసవి వేడి వల్ల ఇబ్బంది పడుతున్న ఆ కూలీలతో నేనొక డీల్ మాట్లాడాను. వాళ్ళ పని మొదలయ్యేలోపు ఊరి చివర చక్కగా చెట్లు కొండలు దండిగా ఉన్న మన ప్రాజెక్ట్ పని మనమిచ్చే బడ్జెట్లో చేయమని, అందుకు అక్కడే వాళ్ళకి నివాసం ఏర్పాటు చేస్తామని చెబుతాను. ఆ నువ్వు చేయితే వాళ్ళు ఒప్పేసుకుంటారా? ఒప్పుకుంటారత్తయ్యా. ఎందుకంటే నేను వాళ్ళ మేస్త్రితో మాట్లాడాను. ఎలాగైనా తను తెచ్చిన జనాన్ని అతను మరో మూడు నెలలు ఇక్కడ హోల్డ్ చేయలేకపోతే అతని కమిషన్ పోతుందని అతనికి భయం ఉంది. అక్కడ చూస్తే సిటీ సెంటర్ కారణంగా పొల్యూషన్, ఎండ, వేడి వీటన్నిటిని భరించలేకపోతున్నారంట. ఎందుకంటే వాళ్ళకింత వేడి కొత్త కనుక. అందుకే మనం చెప్పిన డీల్కి వాళ్ళని ఒప్పిస్తానని అతను నాతో అన్నాడు. అలా అయితే మనం తక్కువ బడ్జెట్లో మన పనిని మనం పూర్తి చేసుకోవచ్చు. వాళ్ళు ఇప్పుడు తమ అవసరాన్ని గడుపుకుంటూ ఏదీ లేని దానికన్నా ఏదో ఒక కూలి సంపాదించుకుంటారు కదా.
అంటూ తను చెప్పిన ప్లాన్ బాగానే నచ్చింది ఆ ఇంట్లో వాళ్ళకి. అందుకే ఆ కూలీల తాలూకా మేస్త్రిని కలిసి అతని ద్వారా కన్ఫర్మేషన్ తీసుకున్నాక బ్యాంక్లో లోన్ తీసుకొని ఆ ఊరి చివర చల్లటి ప్రదేశంలో నీడగా ఉన్న ప్రాంతంలో కట్టుబడి పనులు మొదలుపెట్టారు. అప్పటి వరకు సిటీ మధ్యలో వేడి వాతావరణంలో పనిచేసిన ఆ కూలీలు అలా ఊరి చివర చల్లటి వాతావరణంలో పనిని చాలా ఎంజాయ్ చేస్తూ చేస్తున్నారు. పైగా అక్కడ కరెంటు సౌకర్యం కూడా ఏర్పాటు చేసేసరికి అదేదో వాళ్ళ సొంత పనిలాగా రాత్రి పగలు అక్కడే ఉంటూ వాళ్ళకి ఎప్పుడు చేయాలనిపించినా పని చేసుకుంటూ అక్కడున్న చల్లటి వాతావరణాన్ని అనుభవిస్తూ తమ మూడు నెలల గ్యాప్ పీరియడ్ని సంతోషంగా ముగించుకున్నారు. ఇల్లు పూర్తయి యజమానులకి హ్యాండ్ ఓవర్ చేసిన చివరి రోజు ఆ మేస్త్రికి ఫైనల్ పేమెంట్ ఇస్తూ,
చాలా thanks అన్నా, నేను అడగగానే ఈ డీల్కి ఒప్పుకున్నందుకు.
Thank you నేనే చెప్పాలమ్మా మీకు. మా వాళ్ళు మొదటిసారి సిటీకి పనికొచ్చారు. పైగా వీళ్ళందరూ అడవుల దగ్గర బ్రతకడానికి బాగా అలవాటు పడ్డారు. కాబట్టి వీళ్ళకి ఈ ఎండలు వేడి తీవ్రత పెద్దగా తెలీదు.
అందుకే ఈ ఎండలకి భయపడి చాలామంది పని లేక వెనక్కెళ్ళిపోయేవాళ్ళు. మీ పని దొరికాక వీళ్ళకి చాలా ఆనందం వచ్చింది. ఈ పని పూర్తయ్యేసరికి సీజన్ మారుతుంది కాబట్టి మళ్ళీ అక్కడ పనులు మొదలైనా వీళ్ళకి ఇబ్బంది ఉండదని ఒప్పించాను. ఇదిగో మీ పని పూర్తయిపోయింది అని తన మనసుకి ఆనందాన్నిచ్చిన మాటని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు తన వదినమ్మ తెలివిని మెచ్చుకుంటూ ఆ మరదలు,
అమ్మా చూసావంటే మా వదిన దుబారా వదిన అనుకున్నావు నువ్వు. కాని పని వాళ్ళ అవసరం పట్టుకొని ఇటు మన పనిని అటు వాళ్ళ అవసరాన్ని రెండిటినీ తీర్చి మన కన్స్ట్రక్షన్ పూర్తి చేయించింది మా వదినమ్మ. వదినా, ఇప్పుడు మనం ఆ ఇల్లు ఖాళీ చేసి ఇక్కడికి వచ్చేద్దామంటావా? లేదు మరదలా, త్వరలో ఈ ఊరు చివరంతా సిటీలో కలవబోతుందంట. అందుకే ఇక్కడ మొట్టమొదటి పోలీస్ స్టేషన్ వస్తుంది. అది పెట్టుకోవడానికి ఒక ఇరవై ఏళ్లకి మన బిల్డింగ్ని వాడుకోవడానికి ఆ ప్రపోజల్తో రేపు డిపార్ట్మెంట్ తరపు వాళ్ళు వస్తారు. వాళ్ళ కండిషన్స్ మనకు నచ్చితే మన బిల్డింగ్ వాళ్ళకి అద్దెకి ఇవ్వడమే. నువ్వు సూపర్ వదిన. ఖాళీగా పడుండే స్థలాన్ని తక్కువ ఖర్చులో ప్రాపర్టీగా మార్చడమే కాక ఇప్పుడు దాని మీద రెవెన్యూ కూడా ప్లాన్ చేసావన్నమాట. అమ్మా ఇప్పుడు చెప్పవే, వదినమ్మ దుబారానా?
అని అల్లరి పిల్ల అడిగినా ఆ తల్లి ఏమీ బదులు చెప్పలేదు. ఎందుకు చెప్తుంది? నిజమేంటో తన కళ్ల ముందు కనిపిస్తుంటే కోడలు దుబారా మనిషి అని ఏ అత్తగారు మాత్రం అనగలుగుతుంది? ఇది వాల్టి కదా దుబారా వదినమ్మ. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Yellampadu అనే ఊరిలో తిలక్ దేవిక దంపతులు ఉన్నారు. వాళ్ళు వేరు కాపురం పెట్టి మూడేళ్లయింది. కాని గత ఏడాదిగా తిలక్ తల్లిదండ్రులు, పెళ్లి కాని వాళ్ల చెల్లి నీలిమ అందరూ ఇక్కడే ఉంటున్నారు. అదేంటి అందరూ కలిసున్నప్పుడు ఇంకా వేరే కాపురం ఏంటా అనుకుంటున్నారా? ఆగండి ఆగండి. ఆ సందేహం రావడానికన్నా ముందు ఆ ఇంట్లో ఉన్న వదినమ్మ రాజ్యం గురించి తెలియాలి మీకు. అది తెలియాలంటే మొదట ఆ ఇంటి కోడలు, ఆ ఇంటి వదినమ్మ అయిన దేవిక విశ్వరూపం చూడాలి. ఒకరోజు తిలక్ తండ్రి దేవికకి మామగారైన నారాయణరావు కోసం అతని స్నేహితుడు సత్యానందం వచ్చాడు. హాల్లో పనులు చేసుకుంటున్న దేవికతో, అమ్మా, మీ మామయ్య గారింట్లో ఉన్నారమ్మా
ఆ ఉన్నారంకుల్, మీరు కూర్చోండి, మామయ్య వస్తారు.
అని చెప్పేసి లోపలికి వెళ్ళింది. కాసేపటికి లోపల డైనింగ్ హాల్లో టిఫిన్ చేస్తున్న నారాయణరావుతో కోడలు దేవిక ఇలా అంటుంది.
ఏంటి మావయ్య గారు, ఇవాళ ఉదయం వాకింగ్కి వెళ్ళేటప్పుడు వాచ్ పెట్టుకుని వెళ్ళలేదు? మీరు వాకింగ్కి వెళ్ళినప్పుడు తప్పకుండా వాచ్ పెట్టుకుని వెళ్ళాలని చెప్పాను కదా. మీరు ఎన్ని రౌండ్స్ వాకింగ్ చేస్తున్నారో నాకు ఫుట్ స్టెప్ కౌంట్ కావాలని అన్నాను కదా, మరెందుకు పెట్టుకెళ్ళలేదు? నన్ను చీట్ చేద్దామనుకుంటున్నారా?
అబ్బే, అలా ఏమీ లేదమ్మా కోళ్ళ, అదేదో హడావిడిలో మర్చిపోయానంతే.
అయినా ప్రతిరోజులాగానే ఇవాళ కూడా పదివేల స్టెప్పులు పూర్తి చేశానమ్మా.
ఆహా, మీరు చెప్పేది నన్ను నమ్మమంటారా? మీరు వాచ్ ఎందుకు వదిలి వెళ్లారో నాకు తెలుసు. ఈవేళ మీరు రోజు కన్నా మూడు వేల స్టెప్స్ తక్కువ చేశారు.
అబ్బే, అలా ఏమీ లేదమ్మా, కరెక్ట్గానే చేశానే
లేదు మామయ్య గారు, ఈరోజు వాకింగ్ కరెక్ట్గా చేయలేదు. అన్నీ కరెక్ట్ చేశానని నన్ను మేనేజ్ కూడా సరిగ్గా చేయలేరు. మీరు కావాలని వాచ్ వదిలిపెట్టి ఫోన్ తీసుకెళ్లారు. కానీ నేను మీ ఫోన్లో కూడా ఫుట్ స్టెప్ కౌంట్ యాప్ని వేసే ఉంచాను. అది హైడ్లో ఉందని తెలియక మీరు ఫోన్ పట్టుకెళ్లారు.
అని అనేసరికి నారాయణరావు బిత్తరపోయాడు. గుటకలు మింగుతూ కోడలతో ఇలా అన్నాడు. అమ్మా కోళ్ళ, ఇది పద్ధతి కాదమ్మా. ఈ ఇంటికి పెద్ద దిక్కుని, నీకు మామగారిని, అలాంటిది నా మీదే ఇంత అనుమానమా నీకు?
ఇదే పద్ధతి మావయ్య. ఇంట్లో అందరి విషయాలు పట్టించుకోవటమే ఇప్పుడు కొత్తగా వచ్చిన పద్ధతి. తెలుసు కదా, ఇప్పుడు ఈ ఇంట్లో ఉన్నది వదినమ్మ రాజ్యం. ఇంతకు ముందులా ఇప్పుడు నడవదు. అందుకే నా కళ్ళు కప్పాలని మీరు ఇంకెప్పుడు చూడకండి. వెళ్లే పని ముగించుకుని లంచ్ టైం కల్లా ఇంట్లో ఉండాలి మీరు. నేను ఆఫీస్కి వెళ్ళినా లంచ్ టైంలో ల్యాండ్లైన్కి ఫోన్ చేస్తాను, అది మీరే ఎత్తాలి.
అంటూ ఆ కోడలు తన మామగారిని గదమాయిస్తుంటే ఆ మామగారు ఏదో తప్పు చేసి తల్లికి దొరికిపోయిన చిన్నపిల్లల్లా తలాడిస్తూ ఉండిపోయాడు. ఈ విధంగా ఆ ఇంట్లో ప్రతి వాళ్ళని గడగడలాడిస్తుంది ఆ వదినమ్మ ఆధిపత్యం. అలా కోడలి చేత సుద్దులు చెప్పించుకుని స్కూల్కెళ్లే పిల్లల్లా రెడీ అయ్యి నారాయణరావు హాల్లోకొచ్చేసరికి అక్కడ అతని మార్నింగ్ వాకింగ్ మేట్ సత్యానందం ఉన్నాడు. అతనితో, పదవయ్యా సత్యం, మన పని మనం చూసుకుందాం అంటూ అతన్ని తీసుకుని ఇద్దరూ కారులో వెళ్తుండగా సత్యానందం నారాయణతో ఇలా అంటాడు. ఏమయ్యా నారాయణ, ఉదయం వాకింగ్లో అన్నన్ని కబుర్లు చెబుతావే, ఇంట్లో వాళ్ళని ఎలా కంట్రోల్లో ఉంచాలో ఉపదేశాలిస్తావే, మరి నువ్వేంటయ్యా మీ కోడలు అన్నేసి మాటలంటుంటే చిన్నపిల్లల్లా అలా ఉండిపోయావు? అంటే నువ్వు వాకింగ్లో మా అందరితో పంచుకునేవన్నీ అబద్ధాలేనా? కాదులేవయ్యా సత్యానందం, నువ్విందా చూసింది మా కోడలు టూ పాయింట్ ఓ వర్షన్లే. అసలు ఏడాది క్రితం వరకు మా ఇంటి పరిస్థితి నీకు తెలుసుంటే ఈ మాట అడిగేవాడివి కాదు. అప్పుడు మా ఇంట్లో మనమే పులి అంటూ గతాన్ని చెప్పటం మొదలుపెట్టాడు. నిజానికి ఏడాది క్రితం నారాయణ కొడుకు తిలక్కి దేవికతో పెళ్ళయింది. దేవికే తమ ఇంటికి కోడలిగా రావాలని ఎంతో పట్టుబట్టి మరీ ఆమెతో పెళ్లి జరగటానికి కారణం తిలక్ చెల్లెలు నీలిమ. ఎందుకంటే నీలిమ ఫారెన్లో చదువుకుంటున్నప్పుడు ఈ దేవిక ఆమెకు అక్కడ సీనియర్. బిజినెస్ మేనేజ్మెంట్లో దేవిక జమ్ము. ఆమె చేసిన ఎన్నో థీసెస్ అక్కడ యూనివర్సిటీ చేత ఆమోదించబడ్డాయి. అంత తెలివైన పిల్ల గనక ఆమె తమ కంపెనీలని హ్యాండిల్ చేస్తే వాళ్ళ బిజినెస్లు నంబర్ వన్ పొజిషన్లో ఉంటాయని నీలిమ నమ్మింది. ఆమె అదృష్టమేమో గాని అంత పెద్ద దేశంలో చదివిన దేవికకి భారతీయత అన్నా, ఇక్కడ కల్చర్ అన్నా, కుటుంబ వ్యవహారాలన్నా చాలా గౌరవం.
కేవలం ఆ కారణం వల్లే ఆమె కూడా నీలిమకి కనెక్ట్ అవ్వటం, ఆ తర్వాత దేవికకి తిలక్కి పెళ్లి జరగటం అలా అలా జరిగిపోయాయి. కానీ అక్కడే అసలు చిక్కొచ్చింది. కోడలు ఆ ఇంట్లోకి అడుగుపెట్టేసరికి ఆ మామగారు నారాయణ ఆలోచన ధోరణి ఎలా ఉండేదంటే, ఆ కోడలు ఇంటికొచ్చిన కొద్ది రోజులకి, చూడమ్మా కోడలా, నిన్న నేను మీటింగ్లో ఉన్న సమయంలో నువ్వు ఫ్యాక్టరీకి వచ్చావని చెప్పారు. అందుకే నీకొక విషయం చెప్పాలనుకుంటున్నాను.
ఏంటి మావయ్య అది? చెప్పండి.
మన ఇళ్లల్లో ఆడవాళ్ళు ఇంట్లో ఉండి ఏం కావాలో చూసుకుంటే సరిపోతుందమ్మా. మా మగవాళ్లతో సమానంగా మీరు బయటకొచ్చేమీ చేయక్కర్లేదు. ఇదేంటి మామయ్య ఎలా మాట్లాడుతున్నాడు? మరి ఆడవాళ్ళకి అంత సీన్ లేదంటే తన కూతుర్నెందుకు ఫారెన్ పంపి చదివించాడు అనుకోవచ్చు. దానికి ఓ లెక్కుందమ్మా. నా కూతురు వేరే ఇంటికి కోడలు, అది చదువుకున్నదైతే వాళ్ళకి గొప్ప. పైగా వాళ్ళు జాబ్ చేసే కోడలు కావాలనుకుంటారేమో. అలాంటి వాళ్ళు దొరికితే నేను వాళ్ళ ముందెందుకు తక్కువ కావాలి? అందుకే నీ మరదల్ని చదివించాను. కాని నా ఇంటి కోడలు నా ఇంటిని చూసుకుంటే సరిపోతుంది. ఈ విషయం నీ కొత్తగా అనిపిస్తే మీ అత్తయ్యని ఫాలో అవ్వమ్మా అంటూ సున్నితంగా మాట్లాడుతున్నట్టే తన మనసులో ఆడవాళ్ల పట్ల ఉన్న చిన్న చూపుని కక్కేశాడు. ఆ మాటలు విన్న దేవిక వెంటనే ఆవేశపడలేదు. ఎంతైనా చదువు తెలివితేటలు ఉన్న పిల్లగదా, కాస్త ఓపిక పట్టాలి అనుకుంది. ఆ తర్వాత తన అత్తగారు మరదలు కలిసి నారాయణ అన్న మాటలకి దేవికకి క్షమాపణ చెప్పారు. అప్పుడు దేవిక
అయ్యో, మీరెందుకు అత్తయ్య క్షమాపణ చెప్పటం? మావయ్య అన్న దానిలో అంత తప్పేముందని? లేదమ్మా, మీ మామయ్యవన్నీ పాతకాలం భావాలు. ఆడవాళ్ళంటే ఇంటికే పరిమితం కావాలి, బయట విషయాలలో తలదూర్చకూడదు అంటారు. మన అదృష్టం ఏంటంటే ఆయన బుద్ధులేవి మన తిలక్కి రాలేదు. అవును దినా, నాన్న ఆడవాళ్ళని ఇలా చూస్తాడని నాకు తెలుసు. నాకు అమ్మకి లెక్కకు మించిన అనుభవాలే ఉన్నాయి. కాని నీ విషయంలో అలా ఉండకూడదనుకున్నాను. కాని నిన్ను కూడా అలా చూస్తున్నాడు. నాకైతే నాన్న మీద కోప్పడి ఎడాపెడా కడిగేయాలనుంది. చూడు మరదలా, మావయ్య తనకి ఏం కావాలి అనే దానిలో చాలా క్లియర్గా ఉన్నారు. అలా ఉన్న వాళ్లతో మనకేమీ ప్రాబ్లమ్స్ ఉండవు. పైగా నాకు ఒక నార్మల్ హౌస్ మేకర్గా ఉండాలని ఎక్కడో చిన్న ఆశ ఉంది. అది ఇప్పుడు తీరుతుంది కనుక మావయ్య అన్న మాటలకి నా ఈగో కూడా హట్ అవ్వలేదు. అందుకే ఆయన కోరుకున్నట్టుగా ఉంటే ఆయన హ్యాపీ, మనము హ్యాపీ.
అంటూ ఒక పరిస్థితిని అర్థం చేసుకోవటంలో తన మెచ్యూరిటీ ఏంటో చూపించింది. అలా అంత చదువుకున్న పిల్ల అయినా తన మామగారి డామినేషన్ని భరిస్తూ చాలా ఓపిగ్గా ఉంటుంది దేవిక. కానీ ఒకసారి ఆయన అన్ని వ్యాపారాల్లో ఒకేసారి సమస్యలు చుట్టుముట్టాయి. ఆ పరిస్థితుల్లో నారాయణకి ఏం చెయ్యాలో తోచటం లేదు.
అందుకే ప్రతి విషయానికి ప్రతి వాళ్ల మీద ఫ్రస్ట్రేషన్ చూపిస్తూ రెచ్చిపోతున్నాడు. అలాంటి సమయంలో ఏదో చిన్న విషయంలో ఎప్పటిలాగానే ఆడవాళ్లని చులకన చేసే విధంగా తన కూతురిని ఏదో అనేసరికి ఈసారి మాత్రం నీలిమ ఊరుకోలేదు. తండ్రికి ఎదురు సమాధానం చెప్పేసింది.
ఎందుకు నాన్న ప్రతిదానికి ఆడ మగాని వేరు చేసి చూస్తారు? అసలు మీరు చేయగలిగే గొప్పేంటి, మేం చేయలేందేంటి? అరే, మా యూనివర్సిటీలోనే బిజినెస్ మేనేజ్మెంట్లో ఫస్ట్ వచ్చిన పిల్లని ఈ ఇంటికి కోడలుగా తీసుకొచ్చింది మన ఇంట్లో పనులు చేయడానికి కాదు. అలాంటిది వదిన్ని ఇంట్లో పని మనిషిని చేసేశారు. అయినా ఊరుకున్నాను. ఇప్పుడు మీకు చేతకాక బిజినెస్లో తప్పుడు నిర్ణయాలు తీసుకుని దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తే మా అందరి మీద ఎందుకు కోప్పడుతున్నారు? అసలు మీకు పరిస్థితులని హ్యాండిల్ చేయటం రాకపోతే నాకు వదినికి వదిలేయండి, మేం చూసుకుంటాం. అంతేకాని ఇలా ప్రతిసారి ఆడ మగాని మాట్లాడకండి నాన్న.
అంటే ఏంటే, అక్కడికి మాకేం చేయాలో చేతకాదు, మీ ఆడవాళ్లే అన్నీ తెలిసిన మేధావులు అనుకుంటున్నారా? లేకపోతే ఇప్పుడొచ్చింది అంత చిన్న సమస్య అనుకుంటున్నారా మీరు హ్యాండిల్ చేసేయడానికి? అసలు ఇన్నేళ్ల అనుభవంలో నాకే ఏం చేయాలో తోచకపోతే చదువులు ముగించుకొని ఇప్పుడే పట్టాలు పుచ్చుకుని ఇంట్లో కూర్చున్న మీ వల్ల, అదే మీ ఆడవాళ్ల వల్ల నా వ్యాపారం బాగుపడిపోతుందా? ఆహా, అంత నవ్వులాటగా ఉందా మీకు వ్యాపారం అంటే?
చూడండి మావయ్య, ఎందుకు అనవసరంగా మాటలు పెంచుకోవడం? మీరు చేయలేనన్నారు కనుక చెప్తున్నానిప్పుడు. మన బిజినెస్లో వచ్చిన ప్రతి ప్రాబ్లంని మేం సాల్వ్ చేస్తాం, అది కూడా పర్మనెంట్గా. మరి బిజినెస్ మాకు అప్ చెప్తారా? కొద్ది రోజులే.
అంటూ ఆ వదినా మరదలిద్దరూ కలిసి నారాయణతో వాదనకి దిగి చివరికి నారాయణతో ఛాలెంజ్ చేసి తమ వ్యాపార పగ్గాలు తాము తీసుకున్నారు. ఎంతైనా విదేశాల్లో చదివిన చదువులు తెలివితేటలు కదా, అందుకే చాలా జాగ్రత్తగా తమ కంపెనీకి వచ్చిన ప్రాబ్లంని సాల్వ్ చేసేశారు ఆ వదినా మరదలిద్దరు. దాంతో నారాయణ ఆడవాళ్లు అంటే చులకన భావన అనే విషయాన్ని పక్కన పెట్టాల్సి వచ్చింది. ఇక పందెంలో ఓడిపోయిన నారాయణకి ఆ రోజు నుండి రిటైర్మెంట్ ఇచ్చారు ఆ వదినా మరదళ్ళు. అంతేకాదు, తన తెలివైన కోడలు ఏ విషయానికైనా సమర్థురాలు అనే నమ్మకం కూడా నారాయణకి ఆ తరువాతే కలిగింది. అదయ్యా, అలా ఆ రోజు నుండి నా కోడలు నా కూతురు చెప్పినట్టే ఫాలో అవుతున్నాను. నా కూతురు పెళ్ళై అత్తారింటికి వెళ్ళిపోయాక ఇక మా ఇంట్లో మా కోడలిదే రాజ్యం. మా అమ్మాయి మాటల్లో చెప్పాలంటే అది వదినమ్మ రాజ్యం అని అన్నాడు నారాయణ. ఈ విధంగా ఒక తెలివైన పిల్ల తన మామగారి కళ్ళకి ఉన్న తెరల్ని తొలగించి వాస్తవంగా లోకం ఎలా ఉంటుందో చూపించింది. ఇది వాల్టి కథ వదినమ్మ రాజ్యం. మరో ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. సావిత్రి కావ్యలు రెస్టారెంట్కు వెళ్తారు. పల్లెటూరి కోడలు శిరీషని తన భర్త రమేష్ దగ్గర కొట్టించాలనే దురుద్దేశంతో వాళ్ళా పని చేస్తారు. రమేష్ తన తల్లి పార్వతి, చెల్లెలు కావ్య ఎక్కడికి వెళ్లిపోయుంటారోనని వెతకడానికి వెళ్తాడు. శిరీష ఒక్కతే ఇంట్లో ఉంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే ఆ ఇంటికి పక్కింటి పారిజాతం వస్తుంది.
ఏంటమ్మా శిరీష, మీ ఇంటి నుంచి ఏవేవో శబ్దాలు అరుపులు వినపడుతున్నాయి. కొత్త కోడలి రాకతో ఇల్లు సందడిగా ఉంటుందని అనుకున్నానే, ఇలా ఉందేంటి? అత్తయ్య కావ్య వాళ్ళు బయటికెళ్లారండి. ఆయన కూడా ఇందాక వెళ్లారు. ఇంట్లో ఎవ్వరూ లేరని తెలుస్తుందిలే, అందుకే కదా నేనొచ్చాను. మీ అత్తుంటే అసలు ఈ ఇంటికి గడప కూడా తొక్కేదాన్నే కాదు. సరేలే, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. చెప్పండి అక్కయ్య, ఏంటో ఆ విషయం? మీ అత్తుందే, అది ఉత్తి చెత్త. ఎప్పుడెప్పుడు కాపురాల్ని నాశనం చేద్దామని కాసుకుని కూర్చుంటుంది. నేను పెళ్ళైన కొత్తలో బాగానే ఉన్నాను, కాని మీ అత్త వల్ల కాస్త ఇబ్బంది పడాల్సి వచ్చింది. మీ అత్త మాకు మాకు గొడవలు పెట్టించేసి సంతోషంగా నవ్వుకుంటూ ఉంటుంది. చాలా రోజులు బాధపడ్డాక ఒకరోజు మీ అత్త గుట్టు బయటపడిపోయింది. ఇక ఆ రోజు నుంచి మీ అత్తతో మాట్లాడడం గాని మీ ఇంటి వంక చూడడం గాని చేయడం లేదు.
పారిజాతం అలా చెప్తుంటే శిరీష కాస్త మౌనంగా వింటూ ఉంటుంది. కాని తనకు జరిగిన అవమానాలు, బాధల గురించి కాస్త కంటతడి పెట్టుకుంటుంది. పారిజాతం ఆ విషయాన్ని గమనిస్తుంది.
నాకు తెలుసులేమ్మా నీ బాధ. పెళ్లి జరిగి వారం రోజులు కూడా కాలేదు, ఇలా కంటితడి పెట్టుకోకు. మీ అత్త వల్ల నీకు బాధలే తప్ప సంతోషం అనేదే ఉండదమ్మా. నువ్వే కాస్త ఓపిగ్గా ఉండాలి. ఏం చెప్పమంటారక్కయ్య, నాకేడుపు వచ్చేస్తుంది. అయ్యో, బిడ్డకి ఎంత కష్టం వచ్చింది. నువ్వు ముందు నీ భర్తకి ఈ విషయాలన్నీ తెలియజేయమ్మా. లేకపోతే నీ భర్త నీ మాట వినకుండా ఆ పార్వతి మాటే వింటాడు. అవునక్కయ్య, నన్ను అత్తయ్య కావ్య నానా మాటలు అంటున్నారు. వాళ్ళ బాధలు తట్టుకోలేకపోతున్నాను. ఏం మాట్లాడినా తప్పే అంటున్నారు. ఆయన కూడా వాళ్ళ మాటలనే వింటున్నాడు అక్కయ్య. సరేలే, నేను చెప్పినట్టు చెయ్యి. నువ్వేం చేస్తున్నా ఒంటరిగా మాత్రం ఉండమాకు. సాధ్యమైనంత ఎక్కువగా నీ భర్తతోటే ఉండేలా చూసుకో, సరేనా? అలాగే అక్కయ్య, అలాగే ఉంటాను. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నీ భర్తను విడిచిపెట్టి ఉండకు. అలా చేస్తేనే నీకు కొన్ని సమస్యలు తీరిపోతాయి
అంటూ పారిజాతం చెప్తుంది. పారిజాతం మాటలు శిరీషకి కాస్త ఓదార్పునిస్తాయి. బాధపడుతున్న శిరీష పారిజాతం మాటలకి కాస్త స్థిమితపడుతుంది. ఇక ఆ రోజు రాత్రి ఏడు గంటలవుతుండగా రమేష్ ఇంటికి చేరుకుంటాడు. ఇంత టైం అవుతున్నా అమ్మా చెల్లి ఇంకా రాలేదు. అన్ని చోట్ల వెతికాను, కానీ వాళ్ళ జాడ తెలియనేలేదు.
ఏవండి, పోలీస్ కంప్లైంట్ ఏమైనా ఇద్దామా?
నువ్వు నోర్ముయ్, ఇదంతా నీ వల్లే జరుగుతుంది. వాళ్ళు చెప్పినట్టు చేస్తుంటే ఈ పాటికి అన్నీ సవ్యంగా జరుగుండేవిగా, ఏ బాధ వచ్చేది కాదు.
అది కదండి.
ఇంకేం మాట్లాడకు, నాకు నిన్ను కొట్టాలనిపిస్తోంది, కానీ ఏం చేయను, ఏమీ చేయలేకపోతున్నాను. రమేష్ కోపంలో శిరీషని అరుస్తూ ఉంటాడు. అక్కడికి పార్వతీ కావ్య ఇద్దరూ వస్తారు. పార్వతి కాస్త బాధాకరంగా ముఖం పెట్టుకుని ఉంటుంది. కావ్య కూడా కాస్త విచారంగా ఉన్నట్టుగా ఉంటుంది. వాళ్ళని చూసి రమేష్ సంతోషిస్తాడు.
ఏంటమ్మా ఎక్కడికెళ్లారు? పొద్దుననగా వెళ్లారు. ఇంత సమయం వరకు ఇంటికి రాకుంటే ఏమనుకోవాలి చెప్పు? మీ గురించి ఎంత కంగారు పడ్డానో తెలుసా?
ఈ ఇంట్లో మాకు సరైన తిండే దొరకదని అలా బయట నుండి తినేసి వస్తున్నావురా. అయినా మేము ఇంట్లో లేకుంటే మీరు సంతోషంగా ఉండాలి కదా, ఇలా మా గురించి బాధపడుతున్నారేంటో.
ఏంటే ఏంటలా మాట్లాడుతున్నావు? అమ్మా ఏమైందమ్మా నీకు? మీ మాటల్లో మార్పు కనిపిస్తుంది.
కొత్త కొత్త వాళ్ళ మాటే నీకు వేదంలో అయినప్పుడు మా మాటలు కూడా మార్పు చెందుతాయిలేరా. అయినా మా గురించి మీకెందుకులే.
ఇక ఆపుతారా? ఎవరికి వారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నారు. ఇలా మాట్లాడడం వల్ల మీకు బాగుంటుందేమో. దయచేసి ఆ మాటలతో నన్ను ఇబ్బంది పెట్టకండి. శిరీష, త్వరగా వచ్చి పడుకో.
ఏమండి, కాస్త తినేసి వెళ్ళండి, పొద్దున్నుంచి మీరేం తినలేదు.
నాకు ఆకలిగా లేదు శిరీష. మీ ప్రవర్తనను చూస్తుంటే నా ఆకలి చచ్చిపోయింది. ఇక రమేష్ తన గదిలోకి వెళ్లిపోతాడు. శిరీష తన భర్త గురించి ఆలోచించి కాస్త భోజనం తీసుకుని వెళ్తుంది. రమేష్ తన గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటాడు. భోజనం తీసుకుని శిరీష అక్కడికి వెళ్తుంది. రమేష్కి గోరుముద్దలు పెడుతుంది. అన్నం తినిపిస్తూ మాట్లాడుతూ ఉంటుంది.
మీరలా బాధపడితే ఎలాగండి? ఇంటికి పెద్ద మీరే కదా, మీ కంటి నుంచి కన్నీళ్లు రాకూడదండి.
నన్ను క్షమించు శిరీష, నిన్ను ఈరోజు చాలా ఇబ్బంది పెట్టాను. కానీ నువ్వు కూడా అమ్మా చెల్లి చెప్పినట్టుగా చేస్తుంటే సరిపోయేదిగా.
నేను ఎవరిని బాధ పెట్టే రకం కాదండి, కాని ఎందుకో ఇక్కడ మాత్రం అలా జరుగుతుంది. నా మనసేం బాలేదండి. ఎక్కడికైనా వెళ్లి కొన్ని రోజులు ఉండాలనుంది.
నాకు అలాగే ఉంది శిరీష. అయితే మనం హనీమూన్కి వెళ్దాం. రేపే నీకు నాకు టికెట్లు బుక్ చేస్తాను. రేపు రాత్రికే మన ప్రయాణం, సరేనా?
సరేనండి, కానీ అత్తయ్య వాళ్లతో ఒక మాట చెప్తే బాగుంటుంది కదా.
వాళ్ళు నా మాట కాదనర్లే శిరీష, నేను ఉదయాన్నే వాళ్ళకి చెప్తానులే అంటూ రమేష్ చెప్పగానే శిరీష ఎంతో సంతోషిస్తుంది. ఇక ఆ రాత్రి అలా గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు శిరీష రమేష్ ఇద్దరూ నిద్రలేచి బయటకొస్తారు. శిరీష కాఫీ తీసుకొచ్చి పార్వతికి కావ్యకి ఇస్తుంది. అమ్మా, మేము హనీమూన్కి వెళ్తున్నాం. ఈ రాత్రికే మా ప్రయాణం. ఇంట్లో మీరు జాగ్రత్తగా ఉండండి. మేము ఒక వారం రోజుల్లో వచ్చేస్తాం, సరేనా?
అలాగే బాబు, మీరు సంతోషంగా ఉండడమే మాకు కావాలి. అన్నయ్య, నాకు నిన్నటి నుంచి కళ్ళు తిరుగుతున్నట్లుగా ఉందిరా. ఈ రోజు ఆసుపత్రికి వెళ్ళాలనుకుంటున్నాను.
అయ్యో అవునా? అయితే ఇప్పుడే వెళ్ళొచ్చేద్దాం. పద కావ్య
నువ్వు వద్దులేరా, అవతల ప్రయాణానికి సిద్ధమవుతున్నావు కదా, నువ్వు ఆ పనులుంటే చూసుకో, నేను అమ్మని తీసుకుని వెళ్తానులే. అవునులేరా, కావ్యని నేను తీసుకెళ్తాలే
అంటూ కావ్య పార్వతి ఇద్దరూ ఇంటి నుంచి బయటకొస్తారు.
ఏంటే నీకు బాలేని విషయం నాతో చెప్పాలి కదా, ఎందుకు నాతో చెప్పలేదు? నాకేమైందనమ్మా, ఊరికెలా చెప్పాను. లేకపోతే వాడు హనీమూన్కి వెళ్తున్నాడు. ఇప్పుడే వదిన్ని నెత్తి మీద పెట్టుకుని ఇలా వెళ్తే ఎలాగమ్మా? వాడు నిన్ను పర్మిషన్ కూడా అడగలేదు, నీతో చెప్పాలి కాబట్టి చెప్పాడంతే. అవునే, ముందే చెప్పి నేను ఒప్పుకున్నాకనే బయలుదేరేవాడు. కాని ఇప్పుడు నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా తీరా బయలుదేరే ముందు ఇలా చేస్తున్నాడు.
అందుకేనమ్మా వాళ్ళని నేను హనీమూన్కి వెళ్ళనివ్వను. ఇప్పుడేం చేద్దాం అనుకుంటున్నావు? ఇంకేముంది, నా ఫ్రెండ్ వాళ్ళ హాస్పిటల్లో చేరిపోతాను. నేను బెడ్ మీద అడ్మిట్ అవడం చూసి వాళ్ళు హనీమూన్ని క్యాన్సిల్ చేసేసుకుంటారు. కాకపోతే నువ్వే ఇంటికెళ్ళి నీ నాటక స్వరూపాన్ని చూపించాల్సి ఉంటుంది. అది నాకు వదిలేవే, నేను చూసుకుంటానులే
అంటూ కావ్య పార్వతి ఇద్దరూ మాస్టర్ ప్లానే వేస్తారు. కావ్య కావాలనే బెడ్లో అడ్మిట్ అవుతుంది. పార్వతి ఇంటికొచ్చి తన కొడుక్కి కోడలికి కావ్య గురించి చెప్తుంది.
దాని కొంట్లో ఏం బాలేదంటరా, పరిస్థితి ఏం బాలేదని డాక్టర్లు బెడ్ పైన ఉండమన్నారు. కొన్ని రోజులు విశ్రాంతి తీసుకోవాలని చెప్పారు.
అయ్యో, కావ్యని జాగ్రత్తగా చూసుకోవాలి కదమ్మా.
ఏం చేయమంటావురా, దానికేమో ఇలా అయిపోయింది. మీరు దాని గురించి ఏం ఆలోచించకండి. రాత్రి ప్రయాణానికి అన్ని సిద్ధం చేసుకున్నారుగా. కావ్యకు అలా ఉంటే మేము ఎలా వెళ్తామత్తయ్య?
అవునమ్మా, ఈసారి ప్రయాణాన్ని వాయిదా వేసుకుంటానులే, మళ్ళీ ఇంకెప్పుడైనా వెళ్తానులే. ముందు మనం కావ్య దగ్గరికి వెళ్దాం పదా అంటూ రమేష్ శిరీష ఇద్దరూ కావ్య దగ్గరికి బయలుదేరి వెళ్తారు. పార్వతి కూడా దొంగేడుపు ఏడుస్తూ వాళ్లతో పాటుగానే హాస్పిటల్కి బయలుదేరి వెళ్తుంది. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.